నమస్తే, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండల కేంద్రంలో బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని ఉదయం నుండి దుకాణ సముదాయాలన్నీ మూసి ఉంచారు. ఉదయం పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు బంద్లో పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలను బంద్ కేటాయించారు. ఈ కార్యక్రమంలో C P I M L mass line, Congress party, B R S party, B J P party వారు బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత.
ఉద్యమిద్దాం బీసీ రిజర్వేషన్ అమలు కొరకై, బీసీల బీసీల రిజర్వేషన్ అమలు కొరకై.
ఉద్యమిద్దాం, ఉద్యమిద్దాం. ఉద్యమిద్దాం, ఉద్యమిద్దాం.
ఈ రోజున్నటువంటి బీసీల బంద్ అనేటటువంటి విషయం న్యాయమైనటువంటి విషయం అనే విషయాన్ని ఈ రోజు మనం అందరం గమనించాలా. ఈ బంద్కు బీసీలే కాకుండా ఎస్సీ, ఎస్టీ సామాజిక ఉద్యమాల్లో ఉన్నటువంటి అందరూ కూడా సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నారు. ఇది అభినందనీయం, ఒక ప్రజాస్వామిక ముందడుగనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఈ ఈ విష అనేక పోరాటాల ఫలితంగా, అనేక ఉద్యమాల ఫలితంగా మేము ఎంత ఉన్నామో మాకంత వాటా కావాలి. అది రాజకీయ అవకాశాల్లో కానీ ఉపాధి అవకాశాల్లో కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉద్యమిస్తున్నటువంటి విషయంలో ఈ రాష్ట్రంలో లెక్క లెక్క ప్రకారం యాభై ఎనిమిది నుంచి అరవై శాతంగా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం మాత్రమే స్థానిక సభల్లో ఒక ముందడుగు వేయటానికి ముందుకొచ్చిన సందర్భంగా రెడ్డి జాగృతి పేరుతోని ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు వెళ్ళి వీళ్లకు ముద్ద కాడికి నోటి కాడికి వచ్చినటువంటి ముద్దను లాక్కోవటం అనేది ఇది మంచి విషయం కాదు. మీరెంతున్నారో ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించి మీరు ఐదు శాతం ఉన్నారా, పది శాతం ఉన్నారా, మీ వాటాని మీరు తీసుకోవడానికి మీరు ఉండాలి. కానీ ఇప్పుడున్న తెలంగాణలో అరవై డెబ్బై శాతం అగ్రవర్ణాలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మేమేమైనా కడుపు మంటతో మాట్లాడుతున్నామా? మేము సంచార జాతులుగా ఉన్నటువంటి వాళ్ళు, వెనుకబడినటువంటి వాళ్లకు అన్ని రకాల అవకాశాలు డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏ అవకాశం లేకుండా బతుకుతున్నటువంటి వాళ్లకు ఒక అవకాశాన్ని కల్పించే సందర్భంగా ఉద్యమ సందర్భంగా వచ్చినటువంటి అవకాశాన్ని లాక్కోవటం ఇది విచారకరం, ఇది ద్రోహం అవుతుంది. అందుకని ఈ రోజు జరుగుతున్నటువంటి బంద్ అనేది దేశ ఉద్యమానికి ఒక నాందిగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇది ఆరంభం మాత్రమే అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ బంద్కు సహకరిస్తున్నటువంటి అన్ని రకాల సామాజిక వర్గాలకు, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
బీసీ రిజర్వేషన్ అమలు కోసం, అదేవిధంగా రాజకీయంగానే కాదు, నలుగురు ఎంపీటీసీలమో నలుగురు సర్పంచులమో బీసీలమైతేనే ఏదో జరిగిపోతానే కాకుండా రేపు స్థానికంగా జాబులు కావచ్చు రిజర్వేషన్లలో, మరి మీరు కామారెడ్డి డిసర్వే డిక్లరేషన్లో నలభై రెండు శాతం బీసీలకు కాంట్రాక్టులు ఇస్తామని చెప్పి పిలిచి చెప్పిన మీరు ఈరోజు ఇటు బిల్లు మీరే పెడతారు, అటు రెడ్డి జాగృతితో మీరే కోర్టులో కేసు వేపిస్తారు. కాబట్టి జాగ్రత్త అందరూ గమనిస్తారు. ఆ రోజు ఇరవై ఐదు సంవత్సరాల కింద తెలంగాణ ఉద్యమానికి మీరు ఎట్లా అటు ఇటు కాకుండా ఉన్నారో ఈ రోజు బీసీ ఉద్యమానికి సుగా అటు ఇటు కాకుండా ఉన్నారు. కాబట్టి మీకు తోడుగా బీజేపీ సుగా ఆనాడంతే ఉంది, ఈనాడంతే ఉంది. కాబట్టి జాగ్రత్త, ప్రజలు అన్నీ గమనిస్తుండ్రు. మనం ఎవరం ఏం చేస్తున్నాం, ఎవరికి చిత్తశుద్ధి ఉందో చూస్తుండ్రు. కాబట్టి మీ మీకు రాజకీయంగా ఈ బీసీ రిజర్వేషన్ సపోర్ట్ చేయకుంటే బీజేపీ కాంగ్రెస్లకు పుట్టగతులుంటాయి రాజకీయంగా అని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై బీసీ, జై తెలంగాణ.
ఈరోజు ఈ తెలంగాణ వ్యాప్తంగా బంద్ బంద్ పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు సిరికొండ మండలంలో అన్ని అన్ని షాపులు కూడా స్వచ్ఛందంగా బంద్కు ముందుకొచ్చినాయి. ఇలా చేయడం వల్ల మనం బీసీ రిజర్వేషన్ సాధించుకుంటామని ఆశిస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈ ఇది వరకు మనం చాలా అన్యాయంగా వెనుకబడి ఉన్నాం కాబట్టి ఇకనైనా బీసీ రిజర్వేషన్ కోసం ప్రతి ఒక్కళ్ళు ఉద్యమించాలని, రావాలి, బీసీ రిజర్వేషన్ కావాలని కోరుకుంటున్నాం.
బీసీ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి మేము వచ్చినటువంటి సందర్భాన్ని మీతో ఎనభై తొమ్మిది తొంభై నుంచి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. తొమ్మిదవ తరగతి, పదవ తరగతి, ఇంటర్మీడియట్, ఆరో తరగతి నుంచి కొంత సామాజిక స్పృహ కలిగినటువంటి విద్యార్థులే దేశ రాజకీయాల్లో ఉన్న సంగతిని మీకు మరోసారి గుర్తు చేస్తున్నా. ముందు ఆరో తరగతి నుంచే గ్రామాలలో, పాఠశాలల్లో విద్యార్థులకు ఎన్నికలు ఉండేవి. ఈ ఎన్నికలే రేపటి రాజకీయ పార్టీల ఎన్నికలు ఏ పార్టీని, ఏ రాజకీయాలని, ఏ సిద్ధాంతాలని అవలంబించాలనే విషయం ఆరవ తరగతి నుంచే ప్రతి విద్యార్థికి అలాంటి లక్షణం ఉండాలని ఎనభై తొమ్మిది తొంభై వరకు మొత్తం కొఠారి కమిషన్ ఆ రోజున్నటువంటి ఐఏఎస్లు సామాజిక స్పృహ కలిగినటువంటి వాళ్ళందరూ చెప్పిన విషయాన్ని తొంభై తర్వాత మెల్లమెల్లగా రాను రాను రాజు గుర్రం గాడిదైందన్నట్టుగా విద్యార్థులకు రాజకీయాలు అవసరం లేదు అనేటటువంటి విషయం పెద్ద ఎత్తున రావటం వల్ల దేశంలో రాష్ట్రంలో సామాజిక స్పృహ లేకుండా పోయింది, స్థితి లేకుండా పోయింది. మరోసారి విద్యార్థులకు రాజకీయ అవగాహన ఉండాలా వద్దా అనే విషయం కోసమైనా చర్చ జరగాలి. రెండు వేల ఒకటి నుంచి తొమ్మిది వరకు, తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం జరిగింది. విద్యార్థులు క్రియాశీలకంగా పాల్గొన్నారు. తెలంగాణలో ఉన్నటువంటి ఉస్మానియా క్యాంపస్ నుంచి ఇక్కడున్న పల కళాశాలలో చదువుతున్న పిల్లలందరూ కూడా కూడా తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తే మాకు కొన్ని హక్కులు వస్తాయి, ప్రజాస్వామిక హక్కులు వస్తాయని మాట్లాడి ఇప్పుడు మాత్రమే పిల్లలకు రాజకీయాల విలువలు, రాజకీయ చట్ట సభల్లో ఉండేటటువంటి విషయాలు తెలిసే అవకాశం ఉంది. అందుకని రేపటి ఉద్యమకారులుగా, రేపటి ఉద్యమానికి ప్రగతిశీల శక్తులుగా, లేదా ఈ ప్రజాస్వామ్యాన్ని బతికించే వాళ్ళుగా రాజకీయ అవసరాలనే విషయం ఎనిమిదవ తరగతి, ఆరవ తరగతి, ఇంటర్మీడియట్ ప్రతి విద్యార్థిని విద్యార్థులకు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అన్ని విషయాల మీద, రాజ్యాంగ విషయం మీద ఒక అవగాహన మాత్రం ఉండాలనే విషయం మీకు ఎంతమంది నిలబడి మరోసారి ఈ ఆరు వందల పిల్లలు ఈ మండలంలో అనేక మంది అనేక విషయాల్లో, అది రాజకీయ విషయాలు, వ్యాపార విషయాలు, అనేక విషయాల్లో రేపటి భవిష్యత్తు మీది. ఈ భవిష్యత్తు మీదనే విషయాన్ని ఈ బీసీ ఉద్యమ సందర్భంగానైనా ఈ రాష్ట్రంలో అరవై శాతం మంది బీసీలు ఉన్నారు. వీళ్లకు కనీసం నలభై రెండు శాతమైన హక్కులు కల్పించాలా స్థానిక సంస్థలని పెద్ద ఎత్తున అనేక ఉద్యమాలు జరుగుతున్న స్థితి ఉన్నది. ఇటీవల ఇటీవల నలభై రెండు శాతం ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని పక్షాలను కలిపి, అటు అన్ని పార్టీలను కలిపి అన్ని అభిప్రాయాలు తీసుకొని నలభై రెండు శాతానికి స్థానిక సంస్థల్లో వాళ్ళకు అవకాశాలు కల్పిస్తాం. చాలా వెనుకబడి వెనుకబడి ఉన్నారు, సంచార జాతులుగా ఉన్నారు, గ్రామాలలో వాళ్ళకు కనీస సౌకర్యం లేనటువంటి స్థితిలో ఉన్నారు. వాళ్ళని పైకి తీసుకురావటానికి తప్పనిసరిగా నలభై రెండు శాతం అవకాశం ఇవ్వాలని ఇక్కడున్న ప్రభుత్వం ఒక మంచి విషయాన్నే అది స్వాగతించాల్సిన విషయమే. రాజకీయాలలో ఎవడైనా ఉండని, ఏ పార్టీ అధికారంలోనూ ఉండని, మంచి విషయం ఏమున్నా దానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే దీన్ని అడ్డుకోవడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. ఈ తిరిగి తిరిగి బాల్ ఎక్కడ నిలబడ్డదంటే రాష్ట్రపతి గవర్నర్ దగ్గర ఉండిపోయింది. మొన్న ఇటీవల జరిగినటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో నోటిఫికేషన్ ఇచ్చినాక అది పక్కకు జరిగిపోయి ఆగిపోయింది. మరి ఇరవై మూడో తారీఖు నాడు ఏం చేస్తారో తెలియదు. ఏది ఏమైనా మీకు ఈ విషయం తెలవాలి. శాతం ఇవ్వడానికి ఎందుకురా మీకు బాధ అనే విషయం మీరందరూ కూడా ప్రశ్నించాలా. ఎవరు అడ్డుకుంటున్నారనే విషయం మీరు సామాజిక స్పృహ కలిగిన తల్లిదండ్రుల్ని మీరు అడిగి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థులుగా మీరు ఈ విషయాన్ని కూడా తెలుసుకోవాలా. చదివే కాదు, పాఠ్య పుస్తకాల్లో ఉండేటటువంటి చదివే కాదు, కొఠారి కమిషన్ చెప్పినట్టుగా తరగతి గదిలోనే విద్యార్థి రేపు ఏ బాట పట్టాలనో, ఎలాంటి స్థాయిలో ఉండాలనో తరగతి గదిలో నేర్చుకుంటారంటారు కదా. పాఠశాలలో చెప్పేటటువంటి టీచరు పుస్తకాల్లో చెప్పేటటువంటి విషయాలతో పాటు సమాజంలో జరుగుతున్న వాటి పట్ల కూడా మీకు అవగాహన ఉండాలని, రేపటి బీసీ ఉద్యమానికి మీరే నాయకులుగా ఉండి మీ హక్కుల్ని సాధించుకోవడానికి ఈ రోజు తెలంగాణ బంద్ అనే విషయం అన్ని పక్షాలు దాన్ని సపోర్ట్ చేస్తున్నాయి, అందరూ కూడా పాల్గొంటున్నారు. మీరు ఈ విషయాన్ని మీ తల్లిదండ్రులకు చెప్పాలి. తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ బంద్కు మీ మీ మద్దతు ఉండాలి. మీరు కూడా చర్చించాలి, మీరు కూడా మాట్లాడాలి. బీసీలు అంటే ఎవరు, వీళ్ళకి ఏం కావాలి, ఎందుకోసం పోరాడుతున్నారు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మొత్తం సబ్బండ వర్గాలు ఏ సామాజిక ఉద్యమంలో ఉన్నారు అనే విషయం మీరు కూడా మీ పల మీ కళాశాలలో, పాఠశాలలో ఉన్నతో పాటు మా ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా విషయాలు చెప్తారు. అడిగి తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు తెలంగాణ బంద్ సందర్భంగా ఈ బంద్కు మీరు సహకరించాలని, మీ ఆమోదం తెలియజేయాలని, ఈ బంద్లో మీరు పాల్గొనాలని, మీరు మద్దతు ఉండాలని తెలియజేస్తూ మీరందరూ సపోర్ట్ల ద్వారా బంద్ సపోర్ట్ చేస్తున్నామని తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.